తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు వెలువడనున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులు, ప్రాచీన సంఖ్యా మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం అమ్మ.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం గవ్వల శాస్త్ర ప్రకారం ఏ రకంగా ఉండబోతుందో తెలియజేస్తారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. జీవిత లక్ష్యం కోసమే కాకుండా వృషభ రాశి జాతకులు మీరు చేస్తున్న వృత్తి, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్ని వేగవంతంగా విస్తరణ చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో జన్మరాశిలోకి, జన్మ లగ్నంలోకి దేవగురు బృహస్పతి వచ్చినప్పటికీ శత్రు సంబంధమైనటువంటి చర్యలు అవ్వచ్చు, మీ గత జీవితానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు. పాత మిత్రుల్ని మళ్ళీ కలుసుకోవటం వల్ల మీకు సంబంధించినటువంటి ఆ అధికారయుక్తమైనటువంటి పదవి, అధికారయుక్తమైనటువంటి పరపతి, లేదా మీ దగ్గర ఉన్నటువంటి ధనం లేదా సమయం, వీటిని చక్కగా వాళ్ళు వినియోగించుకుంటారు. మీకు ఏదైనా ఇబ్బందులు సంభవించేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి స్థితి కలిగేటువంటి అంశం ఒకటి వృషభ రాశి వారికి ఉంది. ఎప్పుడో మీరు కొన్నటువంటి స్థిరచరాస్తులు లేదా వారసత్వంగా లభించినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క విలువలు అమాంతంగా పెరుగుతాయి. మీరు ఏ పని చేయకపోయినా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఎక్కువగా పెట్టుబడులు చేస్తూ ఫలితం అన్నటువంటిది వెంటనే ఆదాయ మార్గంలో లేకపోయినప్పటికీ కూడా, అంటే మీకు ఆదాయం అన్నటువంటిది మీరు చేసే వ్యాపారం నుండి లేకపోయినా స్థిర చరాస్తులు, భూ సంబంధమైనటువంటి విషయాల్లో విశేషించినటువంటి ఆదాయాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. స్వగృహం లేని వాళ్ళకి సొంతింటి కల నెరవేరుతుంది. వాహన సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి.
తల్లి లేదా తండ్రి వీరికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఒక చిన్న ఇబ్బంది ఏర్పడటం, ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, భవిష్యత్తు అనుకూలవంతంగా ఉంది. కానీ తీవ్రమైన నరఘోష, నరదిష్టి, నరపీడ ప్రభావాల వల్ల వృషభ రాశి జాతకులకి శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు వీళ్ళ యొక్క పురోగతి చూడలేక, వీళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఈ సంవత్సరంలో జరిగినప్పటికీ దైవం మానుష రూపేణ అన్నట్టుగా ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో భగవంతుడే మన పక్కన నించున్నాడనో, కాలం మనకు కలిసి వచ్చిందనో కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులను కూడా తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వృషభ రాశి జాతకులు పాత మిత్రులతో, శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. శుభకార్యం లేదా శుభమూలకంగా ధన వ్యయమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ జీవితంలో ఇక్కడ నుండి చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగిన పరిస్థితి, మీ పేరు ప్రఖ్యాతలు వ్యాపిస్తాయి. మీ వృత్తి లేదా ఉద్యోగం లేదా వ్యాపార సంస్థల్ని విస్తరించడానికి ఇది అనువైనటువంటి సంవత్సరంగా మనం చెప్పచ్చు.
గురుగారు, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? అలాగే ఇప్పుడు ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి రాజకీయ నాయకులకి ముఖ్యంగా ఏ రకంగా ఉండబోతుంది?
2024 మే 1వ తారీఖు తర్వాత ఎవరైనా విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసిన, పోటీ పరీక్షలు రాసిన వారు అనుకున్నటువంటి ప్రథమ శ్రేణి అవ్వచ్చు, ఉన్నతమైనటువంటి విషయాల్లో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు. 2024 ఏప్రిల్ 30, 31వ తారీఖు లోపుగా రాసేటువంటి పరీక్షల్లో ఏకాగ్రత లోపించటం, మనం అనుకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి ఆ రిజల్ట్ రాకపోవటం, దీనివల్ల మానసికమైనటువంటి సంఘర్షణ అధికమయ్యే అవకాశం. ఇక రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నవాళ్ళకి మనకు తెలిసి ఈ సార్వత్రిక ఎన్నికలు అటు లోక్సభ, శాసనసభ అవ్వచ్చు, ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు లోక్సభ ఎన్నికలు దేశవ్యాప్తంగా కూడా మే మాసంలోనే రానున్నాయి. వృషభ రాశి జాతకులకు గురుబలం రాబోతుంది. వీరికి కనుక ఒక ఉన్నతమైనటువంటి పార్టీ నుండి టికెట్ లభిస్తే మాత్రం తప్పకుండా గెలవగలిగినటువంటి అవకాశాలు వృషభ రాశి జాతకులకు ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగంలో లేని వాళ్ళు కూడా, అంటే వారు పారిశ్రామిక రంగంలో ఉండొచ్చు, వేరొక రంగంలో ఉండొచ్చు, ఏదో కారణం వల్ల రాజకీయపరమైనటువంటి రంగంలోకి కూడా కొత్తగా అడుగుపెడతారు. అక్కడ పదవీ ప్రాప్తి యోగం ఉంది. ఖచ్చితంగా విజయం సాధించడానికి కూడా అవకాశం ఉన్నట్లుగా మనం చెప్పాలి.
నూతన వ్యాపారాలు కూడా ఫలిస్తాయా? సంతాన యోగం ఎలా ఉంటుంది?
కొత్త వ్యాపారాల్ని మొదలు పెట్టడానికి కానీ, ఉన్న వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికని ఇది సరైనటువంటి సంవత్సరంగా శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని మనం చెప్పచ్చు. ఆదాయం 2గానే ఉంది, వ్యయం 8గానే ఉంది. ఈ వ్యయం అన్నటువంటిది ఎట్లా జరుగుతుందంటే విస్తరణలో భాగంగా అవ్వచ్చు, కొత్త వృత్తి వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి అవ్వచ్చు, కొన్ని ఆర్థిక సంస్థలు అవ్వచ్చు, బ్యాంకుల నుంచి రుణ సంబంధమైనటువంటి ప్రయత్నంగా ధనాన్ని తీసుకొచ్చి కొత్త ప్రయత్నాల్లో వీరు విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా ఆదాయాన్ని కళ్ళు చూసే పరిస్థితి లేనప్పటికీ సమీపమైనటువంటి భవిష్యత్తుకి ఇది మనం అంకురార్పణగా చెప్పవచ్చు. ఇక సంతానపరమైనటువంటి స్థితిగతులు, ప్రత్యేకించి విద్యా సంబంధమైన విషయాలు, ఉన్నతమైనటువంటి విద్య అనుకూలవంతంగా ఉన్నప్పటికీ పిల్లలకు సంబంధించినటువంటి క్రమశిక్షణ, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు, వీటన్నిటినీ చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఉన్నతమైనటువంటి విద్య విషయంలో అవ్వచ్చు, పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అవ్వచ్చు, మీరు తీసుకునే నిర్ణయాన్ని అవ్వచ్చు, కుటుంబ సభ్యులు తీసుకునే నిర్ణయం అవ్వచ్చు, మళ్ళీ ఒకసారి పునరాలోచించి నిర్ణయాన్ని తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన.
గురుగారు, ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే, ఏ దైవాన్ని వాళ్ళు స్మరిస్తే ఇంకా శుభ ఫలితాలు ఉంటాయి?
దేవగురు అయినటువంటి బృహస్పతి సాక్షాత్తు గురుతుల్యులైనటువంటి అవతార పురుషులు. చక్కగా గానుగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారు అవ్వచ్చు, కందిమల్లయ్యపల్లె పురసంస్థానంలోని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అవ్వచ్చు, మంత్రాలయ క్షేత్రంలోని రాఘవేంద్రుల వారు అవ్వచ్చు, విశేషవంతమైనటువంటి గురుదేవతల్ని, ఈ అవతారమూర్తుల్ని పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు గురుదేవత ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నిద్ర చేసి శనగలు లేదా శనగపిండితో తయారు చేసినటువంటి ఏదైనా నివేదనని అక్కడ అర్పణ చేసి ఆ గురుతుల్యులైనటువంటి ఆ మహిమాన్వితమైనటువంటి ప్రదేశం నుండి ఒక గురుమంత్రాన్ని స్వీకరించి ఈ సంవత్సరం రోజులు గనక విశేషవంతమైన గురు జపాన్ని చేస్తూ ఉంటే, ఎందుకంటే వృషభరాశి శుక్రుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటిది, దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభంలోకి వస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో ఈ గురు శుక్రుల యొక్క కలయిక వృషభంలో ప్రస్తుతానికి లేకపోయినప్పటికీ దేవగురువు అయినటువంటి బృహస్పతి శుక్రుడు వీళ్ళకి సంబంధించిన నియంత్రణ ఎలా ఉంటుందంటే, ధనం మనకు రావాల్సింది మన చుట్టూనే ఉంటుంది, సమయానికి అది రాదు.
ఏదో కారణంగా పెట్టుబడులు పెట్టుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటాం, వాటిని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. భార్యాభర్తలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో కూడా ఏవైనా సరే చిన్న చిన్న పొరపాట్లు, అభిప్రాయ భేదాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి ఈ విధమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. కాబట్టి దేవగురువు అయినటువంటి బృహస్పతిని మరింత పాజిటివ్ చేసుకోవడానికి ఈ విధమైనటువంటి గురుదేవత ఆరాధన చేయటం, శనగలు లేదా శనగపిండి దేవగురువు అయినటువంటి బృహస్పతికి చాలా విశేషవంతమైంది. మీరు చక్కగా కాళహస్తీశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే దక్షిణముఖంగా చూస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తి వారిని గనక గురువారం పూట కానీ ప్రత్యేకించి పౌర్ణమి పూట కానీ దర్శనం చేసుకుంటే ఇంకా వేగవంతమైన ఫలితాలు వస్తాయి. అలాగే గానుగాపుర క్షేత్రం, కందిమల్లయ్యపల్లె పుర సంస్థానం ఇవేవైనప్పటికీ పౌర్ణమి రోజులు విశేషం. రాబోయేటువంటి ప్రతి పౌర్ణిమ రోజు కూడా నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ గురుమంత్ర జపం చేయటం, అవకాశం ఉంటే గురు సంబంధమైనటువంటి క్షేత్రంలో నిద్ర చేస్తే విశేషవంతమైన బృహస్పతి బలాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ గవ్వల శాస్త్ర ప్రకారం ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.